హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూసుకుంటే మే నెల 9వ తారీఖు 2024, ఈరోజు గురువారం. ఈరోజు సరుకులైతే రాష్ట్రం నలుమూలల నుంచి 40,000 దాకా యార్డుకైతే 40,000 దాకా మిర్చి బస్తాలు రావడం జరిగిందండి. కొంత స్టోరేజీల కాడ కొంచెం గూడాలలో బయట కూడా దిగుతున్నాయి. అవసరమైతే అమ్మటం, లేకపోతే రేటు కుదిరితే, లేకపోతే ఏసీలో పెట్టుకోవటం కోసం రైతులు కొంతమంది బయట కూడా దింపుతున్నారు. ఏదైనా యార్డుకు వచ్చేసరికి 40,000 బస్తాలు అయితే రావడం జరిగింది. కొంత స్టాకులు ఉన్నాయి. రేపు ఒక్కరోజు మార్కెట్, తర్వాత సెలవులు శనివారం నుంచి. ఈరోజు క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, ధరలు ఎలాగ జరిగినాయి, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీకు మార్కెట్ విధి విధానాలు మారినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుందండి, ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా మనం తేజ చూసుకుంటే టోటల్గా అయితే అన్ని మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీలు తగ్గినాయి, తగ్గిపోయినాయి. ఏదో ఒకటి అటు కొంచెం లాస్ట్ కోతల క్వాలిటీ ఉంటే దాని ధర దానికి ఉందండి. మీడియం క్వాలిటీలు అన్ని మిర్చి రకాలకు సంబంధించి మీడియం క్వాలిటీలు 7,000 కాడి నుంచి 9,000 దాకా జరుగుతున్నాయండి. బాగా సైజు తక్కువ ఇగురు పిక్కలు, ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగులు ఉంటే నేను చెప్పే ధరలు జరుగుతున్నాయి మార్కెట్లో. తేజ చూసుకుంటే మీడియం క్వాలిటీలు 11,500 కాడి నుంచి మొదలవుతున్నాయి. మీడియం క్వాలిటీలు 12,500 దాకా జరిగితే, మీడియం బెస్ట్లు అయితే 13 కాడి నుంచి 15,000 దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే 15,500 కాడి నుంచి 18,000, డీలక్స్ అయితే 18 కాడి నుంచి 18,500, సూపర్గా క్వాలిటీ ఎక్కడన్నా ఉంటే కనుక 19,000. ఎక్కువగా నాకు మార్కెట్లో నేను తిరిగి చూసినప్పుడు కనపడే వరకు చూసుకుంటే అటు 12,000 కాడి నుంచి 17,000 దాకా, అంటే అటు మీడియం బెస్ట్లు వరకు అయితే మార్కెట్లో అధికంగానే ఉండే, సేల్స్ పరంగా బాగుండే. కాకపోతే మెతక రకాలు కొంచెం సేల్స్ తక్కువ ఉన్నాయండి. మీడియం క్వాలిటీలు బాగా మీడియం, ఎందుకంటే బాగా మీడియం గ్రేడింగ్ ఉండట్లేదండి, కొద్దిగా పండ్లు తగులుతున్నాయి, మెతకొస్తున్నాయి కొంచెం వాటర్ స్ప్రే వల్ల, అవి కొంచెం సేల్స్ తక్కువ ఉంది. 334 సూపర్ 10 ఈ రెండు రకాలకు సంబంధించి క్వాలిటీలు మొత్తం తిరిగిన క్వాలిటీ అనేది కనపడతలేదు. నేను చూసిన వరకు హైయెస్ట్ అయితే అంటే బెస్ట్ అనుకోవాలా, అవి కూడా 9,000 కాడి నుంచి మీడియం క్వాలిటీలు బాగా క్వాలిటీ బాగుంది బెస్ట్లు అనుకుంటే 14,000 దాకా అయితే జరుగుతున్నాయి. ఆ పైన క్వాలిటీ లేదు. ఏసీలు అయితే 17,000 దాకా అయితే చూశానండి, కొంతమంది రైతులు ఇవ్వట్లేదు.
తేజాలు కూడా పెట్టారు ఏసీలు అక్కడక్కడ. ఆ తేజ రకాలు చూసుకుంటే 20,000, 20,200, 300 అడుగుతున్నారు రైతులు. అయితే కొంతమంది చూస్తున్నారు, అయితే ఇవ్వట్లేదు, కొంతమంది అవసరమైతే ఇస్తున్నారు. ఇది మాత్రం చూసిన మా ధరలు. తర్వాత ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. క్వాలిటీ తగ్గినాయి కాబట్టి క్వాలిటీ తగ్గిన రేట్లు ఈ విధంగా జరిగినాయి మార్కెట్లో. అటు మీడియం వచ్చేసి 8,000 కాడి నుంచి మొదలవుతున్నాయండి. 8,000 కాడి నుంచి 9,000, 9,800 మీడియాలు. 10,000 కాడి నుంచి 11, 12 దాకా మీడియం బెస్ట్లు. 12 నుంచి 12,800 దాకా బెస్ట్లు జరిగితే డీలక్స్ అయితే 13. అంటే డీలక్స్ అంటే క్వాలిటీలు అంత క్వాలిటీ లేకపోయినా ఆ టైప్ బాగుంది అనుకుంటే 13, 13,800 అనుకోవాలి, బంగారం కానీ బుల్లెట్ కానీ. తర్వాత ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించిన అన్నీ కూడా అటు 7,000, 8,000 కాడి నుంచి 12,000 దాకా జరుగుతున్నాయండి క్వాలిటీని బట్టి. సేల్స్ పరంగా మనం చూసుకుంటే కనుక 11,000, 10,000 అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లే. ఇవి వచ్చేవి కూడా లాస్ట్ కోతలు అంతే, సెలవులకు ముందుగా ఇగురు కోతలు కాబట్టి అయ్యే వస్తున్నాయి. క్లాసిక్ ఈ సంఘం క్వాలిటీ ఉంటే ఈ సంఘం కూడా ఉన్న క్వాలిటీలో కొద్దిగా దేశీయ రకాలు శుద్ధమైన మీరు తర్వాత వీడియోలో చూడొచ్చండి. 12,000 అమ్మకం జరిగింది. అంటే అంత డీలక్స్లు కాదు, అవి బెస్ట్ బెస్ట్ ప్లస్లు అనుకోవాలి. కొన్ని రకాలు కూడా తీయడం జరిగింది రైతులకు తెలియజేయడం కోసం, అవగాహన కోసమే. యార్డుకు వచ్చిన రైతులు ఆల్రెడీ చూసిన మార్కెట్ కొంతమంది రైతులకి తెలియడం కోసం. తర్వాత రకాలు 273 కుబేరా క్వాలిటీ ఉంటే బాగుంటుందండి ధర, కాకపోతే ఉండట్లేదు కాబట్టి సేల్స్ పరంగా చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 10,000 కాడి నుంచి హైయెస్ట్ అయితే 13, 13,800 273 అయితే. కుబేరా అయితే 12 నుంచి 12,800. తర్వాత రకాలు 355 బ్యాడ్కి క్వాలిటీలు అయితే లేవండి. మీడియం క్వాలిటీలు అయితే మార్కెట్లో చూశాను, అవి కూడా బాగా లేసు తలపర. ఇవి వచ్చేసి 8, 9 వేలు కాడి నుంచి 11,000, 12,000. బాగా క్వాలిటీ ఉండి ఇది కొంచెం రెండో కోత టైపులో ఉంటే 13 నుంచి 13,800 అండి. ఉండ క్వాలిటీలు అయితే చూసుకుంటే బాగా మార్కెట్లో ఎక్కువగా అధికంగా మీడియం, లో మీడియం, మీడియం, మీడియం బెస్ట్లు, 1-2 చోట్ల బెస్ట్లు, అక్కడక్కడ క్వాలిటీ ఉన్న మిర్చి కొంచెం అంటే బెస్ట్ ప్లస్లు, డీలక్స్లు అయితే లేవు మార్కెట్లో. తర్వాత సెజెంటా బ్యాడ్గి, సెజెంటా బ్యాడ్గి అయితే సేల్స్ పరంగా అయితే 12,000 వరకు చూశానండి. 12, 12 అంటే బెస్ట్ బెస్ట్ ప్లస్లు. క్వాలిటీ ఉంటే 13,000 దాకా జరుగుతున్నాయి. లోయెస్ట్ మనం గమనించుకుంటే 9,000 కానీ జరుగుతున్నాయి సెజెంటా బ్యాడ్గి. తర్వాత ఇంకా సువర్ణ మార్కెట్లో లేదండి. తర్వాత 2043 మార్కెట్లో అధికంగా కనపడుతున్నాయి కానీ బాగా తక్కువగా అడుగుతున్నారు. అవి కూడా ఇగురు పిక్కలకు వచ్చేసినాయి, కర్ణాటక వైపు నుంచి వస్తున్నాయి, కొద్దిగా కర్నూలు వైపు నుంచి వచ్చినాయి. అవి కూడా 8, 9 వేలు కానీ స్టార్ట్ అయ్యి 12, 12,500 అంటే బెస్ట్లే. క్వాలిటీ డీలక్స్ ఇల్లు ఏసీలు పెడుతున్నారు కానీ కొంతమంది రైతులు పట్ల ఇవి క్వాలిటీలు అయితే అట్టుండయి. తర్వాత రకాలు వచ్చేసి డీడీ. డీడీ అయితే మరీ ఇగురు పిక్కలు, దాంట్లో మళ్ళీ వాటర్ స్ప్రే గ్రేడింగ్ లేదు. ఇవన్నీ మరీ కొన్ని సేల్స్ కాలేదండి, వచ్చినాయి కానీ కొద్ది కర్నూలు వైపు వచ్చినాయి, కానీ క్వాలిటీ ఉండట్లే. మెయిన్ క్వాలిటీలు పడిపోయినాయి. క్వాలిటీ ఉన్న మిర్చి మహా టాప్గా చూసుకుంటే 12, 12,500 అంటే బెస్ట్ అనుకోవటమే. డీలక్స్ లేవు మార్కెట్లో. ఈ వచ్చేసి 7,000 కానీ జరుగుతున్నాయి ఈ రకాలన్నీ కూడా డీడీలు. ఇంకా 341 కూడా అటు భద్రాచలం వైపు క్వాలిటీలు పడిపోయినాయి, దేశవాళీ కూడా క్వాలిటీలు తగ్గినాయి. భద్రాచలం చూసుకుంటే లోయెస్ట్ చూసుకుంటే 9,000 కాడి నుంచి హైయెస్ట్ అయితే 13,000 చూసా. అంటే బెస్ట్లే, డీలక్స్ లేవు. డీలక్స్ ఉంటే దాని ధర దానికి ఉంటుంది. అంటే లోయెస్ట్ 9,000, హైయెస్ట్ 13,000, మధ్యలో 11, 12 మీడియం, మీడియం బెస్ట్. దేశవాళీ అయితే 15,500, 16,000 దాకా వేస్తున్నా. క్వాలిటీ ఉన్న మిర్చి దేశవాళీ అడుగుతున్నారంటే 341 లేవు, అవి కూడా 11,000 కాడి నుంచి 13, 14 దాకా జరుగుతున్నాయి. తర్వాత నెంబర్ 5 విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 10,000 కాంచి మొదలవుతున్నాయి. క్వాలిటీ ఉంటాయి. అటు కందుకూరు వైపు వస్తున్నాయి అంటే సైజు తక్కువైనా రంగులు ఉంటున్నాయి, కానీ అవి కూడా 13, 14,000 పడుతున్నాయి. నాన్ ఏసీ రంగులు ఉంటున్నాయి. ఏసీలు అయితే అక్కడక్కడ పెట్టినా ఇవ్వట్లేదు. నాన్ ఏసీ మాత్రం బాగా సూపర్ క్వాలిటీ అనుకుంటే 15,000 ఆ రేంజ్లో ఉంది, కానీ నాకు ఆ క్వాలిటీ కనపడతలేదండి. ఎక్కువ అయితే 10,000 కాడి నుంచి 12,000, 13,000 అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు, అక్కడక్కడ బెస్ట్లు. ఇవన్నీ ఎరుపు రకాలు. ఎల్లో మిర్చి అయితే బాగా మీడియం రకాలు ఉన్నాయి. ఇంకా 26 షార్క్. ఈ 26 షార్క్ విషయానికి వస్తే ఈ 26 షార్క్ వచ్చేసరికి బాగా ఇవి కూడా ఎగురు పిక్కలే వస్తున్నాయండి. కాకపోతే క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంటాయి. అటు మీడియం బెస్ట్లైనా బెస్ట్లైనా సేల్స్ పరంగా బాగుండయి. ఎందుకంటే షార్క్ కానీ ఇవి కానీ మార్కెట్లో కొంచెం ఆర్మూరు ఈ రకాలకి బాగుంటుంది. ఆర్మూరు కూడా డీలక్స్ రకం 15,000 వేస్తారు. ఆ క్వాలిటీ చూడండి. తర్వాత క్వాలిటీలు ఒక 7-8 రకాలు మిర్చి రకాలు, అటు మీడియం కానీ ఏసీ రకాలు కానీ ఇవన్నీ కూడా వీడియో అవడం కోసం. ఇవి వచ్చేసి అటు 10,000 కాడి నుంచి 15,000 టాప్ చూసా. అంటే ఉండోట్లలో కొంచెం శుద్ధమైన రకం షార్క్ కానీ 26 కానీ. మిగతా మీడియం క్వాలిటీలు 10,000, 11,000, 12,000, 11,000, 12,000 అనేది దిగురు పిక్కలండి. సేల్స్ పరంగా బాగుంది. ఇవ్వండి ఎరుపు రకాలు అయితే ఈరోజు మార్కెట్లో ఈ విధంగా ఉన్నాయి. ఇవాళ గురువారం, రేపు ఒక్కరోజు మార్కెట్. రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం ఒకసారి మార్కెట్ ధరలు కొన్ని రకాలు రిపీట్ చేస్తాను, తగ్గినాయా పెరిగినాయి అనేది కొన్ని రకాల వీడియో తీశాను. ఆ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.